ఏదైతే ముఖ్యంగా అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కోరుకుంటారో వారికి అనుగుణంగా మంచి నిర్ణయం రావాలని మీ అందరూ ప్రార్థన చేయాలని, మీ అందరి ప్రార్థనతో మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సమిష్టి కృషితో రేపు తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో తప్పనిసరిగా రేపు అద్దంకి వైఎస్ఆర్ పార్టీ బీఫామ్ తీసుకొని మంచి మెజారిటీతో గెలుస్తానని కూడా మీ అందరూ మరొకసారి అందరూ కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మీ అందరి మీ అందరినీ మీ అందరితో ఈ క్రిస్మస్ సందర్భంగా సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఇదే విధంగా జరుపుకుంటూ మీ అందరి ఆశీస్సులు కూడా ప్రతి సంవత్సరం కూడా మీరు నాకు అందించాలని, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న ముఖ్యమైన పనులు, అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా పూర్తి చేసే దిశగా పోరాటం చేస్తామని, నియోజకవర్గాన్ని గతంలో ఎన్నోసార్లు చెప్పాము, ఇప్పుడు కూడా నియోజకవర్గాన్ని ఎప్పుడు కూడా నంబర్ వన్గా తీర్చిదిద్దుతామని సభాముఖంగా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, గతంలో కూడా చాలా సందర్భాల్లో చివరి దాకా మారిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. మొన్న కూడా నాన్నగారు ఓ సందర్భంలో పోయిన వారం ఓ మీటింగ్లో తెలియజెప్పడం, ఉదాహరణకి ఎక్కడో కాదు, ఎన్నో మన రాష్ట్రంలో ఎన్నో జరుగున్నాయి. మొన్న తెలంగాణలో కూడా చివరిలో కూడా మార్చిన దాఖలు చాలా ఉన్నాయి. అంతెందుకు, ఈ నియోజకవర్గంలో నాన్నగారే తొంభై నాలుగులో ఒకరికి బీఫామ్ ఇచ్చినా కూడా వాళ్ళు కాదు అని చెప్పి ఇండిపెండెంట్ వేసి మళ్ళీ ఒక పార్టీ మద్దతు ఇచ్చిన దాఖలు మన నియోజకవర్గంలో మన దగ్గరే జరుగున్నది. సో ప్రతి ఒక్కరు కూడా అది గుర్తుపెట్టుకోవాలి. సమయం చాలా ఉంది. సో ఎవరు కూడా అధైర్యపడొద్దు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకుంటారని ఇప్పుడు కూడా నాకు ఆయన మీద నమ్మకం ఉంది. ఇది కొన్ని కాకపోతే కొన్ని శక్తులు అడ్డుకున్నాయి. అవన్నీ వారు ఎవరో ఏందో కూడా మీ అందరికి కూడా తెలుసు. వారికి కూడా ఆ యేసుక్రీస్తు మంచి బుద్ధి ప్రసాదించాలని, మంచి ఆలోచన ఇవ్వాలని, మళ్ళీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవటానికై వారు అన్ని ఏదైతే వారు ఆశిస్తున్నారో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలవాలంటే ముందు ఆలోచన మారాలి. ఆ ఆలోచన మార్చుకొని మంచి నిర్ణయం తీసుకొని ఏదైతే మన నాయకుడు కోరుకుంటారో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సాధించాలి అని ఒకసారి మరొకసారి ఆ యేసుక్రీస్తు వారికి మంచి ఆలోచన ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా మీ అందరు కూడా మన నాయకుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలని మీరందరూ కూడా ప్రార్థించాలని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ సభకి వచ్చేసిన ముఖ్యంగా మరి పాస్టర్లందరూ కూడా మా నాయకులు కార్యకర్తలు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా.